సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ సమాన పనికి HR policy, HR policy, HR policy, HR samagra shiksha ఉద్యోగులందరినీ సమాన పనికి, సమాన పనికి సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత. ఓ జగనన్న, హెచ్ఆర్ పాలసీని వెంటనే సమగ్ర శిక్ష ఉద్యోగులకు మెడికల్ లీవ్లు. We want, we want, we want, we want. samagra shiksha ఉద్యోగుల ఐక్యత, సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ సమగ్ర శిక్ష సమగ్ర శిక్ష ఉద్యోగులను వెంటనే సమగ్ర శిక్ష ఉద్యోగులను వెంటనే ఓ జగనన్న, ఓ జగనన్న, ఓ samagra శిక్ష ఉద్యోగులను వెంటనే చేయాలి.
రెగ్యులర్ చేయాలి. రెగ్యులర్ చేయాలి. చేయాలి.
సమగ్ర శిక్ష ఉద్యోగులను వెంటనే చేయాలి. సమగ్ర శిక్ష ఉద్యోగులను వెంటనే, శిక్ష ఉద్యోగులను వెంటనే చేయాలి. సమగ్ర వేతనం, సమాన పనికి, సమాన వేతనం, సమాన పనికి, సమాన వేతనం. హెచ్ఆర్ పాలసీ వెంటనే అమలు చేయాలి. హెచ్ఆర్.
2022 జనవరి 1 నుంచి ఇంప్లిమెంట్ చేయమని ఇచ్చినప్పటికి కూడా ఇంతవరకు మేము ఎలాంటి శాలరీని పొందుకోలేదు. దానికోసం మేము తిరుగుతూ ఉన్నప్పటికీ కూడా మాకు 23% మీకు శాలరీ పెంచుతున్నామా అన్నారు. మాకెక్కడ పెంచారండి? వాళ్ళైతే 23% పెంచామని గొప్పలు చెప్పుకుంటున్నారు, కానీ అది మాకు రావాల్సిన శాలరీనే. రెండు సంవత్సరాల క్రితం పిఏబి ప్రకారం రావాల్సిన శాలరీనే ఇప్పుడు చూయిస్తూ మేము మీకు గొప్పగా పెంచాము అని చెప్పుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు తన పాదయాత్రలో ఇచ్చిన హామీలన్నింటినీ ఏం చేశారు? మరలా అసెంబ్లీలో కూడా మేము వీళ్ళకి కేజీబీవీస్కి ఎంటీఎస్ ఇచ్చాము అని చెప్పేసి ఎంతో గొప్పగా దర్పంగా చెప్పుకున్నారు. ఇప్పుడు వెళ్ళి మేము అడుగుతుంటే మీకు 5,000 పెంచాము అని మాట్లాడుతున్నారు. ఇది ఎక్కడ న్యాయం అండి? మమ్మల్ని కొంచెం చూడండి. టీచర్స్ మీ చాలా తక్కువ జీతాలకైతే వర్క్ చేస్తున్నాము, నైట్ డ్యూటీస్, హాలిడే డ్యూటీస్ అన్నీ చేస్తున్నాము. అందరూ చేసేదానికన్నా కూడా కేజీబీవీ స్టాఫ్ ఎక్కువగా చేస్తున్నారు. అంతేకాకుండా మాకు అసలు డ్రాప్ అవుట్ స్టూడెంట్స్ ఉంటారండి. అలాంటి డ్రాప్ అవుట్ స్టూడెంట్స్ని మేము 6th నుంచి ఇంటర్మీడియట్ వరకు ఇప్పుడు మేము బోధిస్తూ ఉన్నాము. అట్లాంటి డ్రాప్ అవుట్ స్టూడెంట్స్ అంటే మీ అందరికీ తెలుసు, బాగా వెనకబడి ఉంటారు. అలాంటి విద్యార్థుల్ని మేము తర్ఫీదిస్తున్నాము, ఇంగ్లీష్ మీడియంలో చెప్తున్నాము. ఇప్పుడు సిబిఎస్ఈ సిలబస్ చేసాము, ఎంతో హార్డ్ వర్క్ చేస్తున్నాము. అలాంటి విద్యార్థుల్ని తీర్చిదిద్దుతున్న మాలాంటి వాళ్ళ మీద ఎందుకండి ఇంత వివక్షత చూపించటం? ఆడవాళ్ళు వీళ్ళు బయటకు రాలేరు అనే కదా. ఇప్పుడు కూడా మేము ధర్నాకని వస్తుంటే మీరు వెళ్తే, ధర్నాకు వెళితే మిమ్మల్ని అందరినీ టెర్మినేట్ చేస్తాము, మీకు మెమోస్ పంపిస్తున్నాము, నెక్స్ట్ ఆర్డర్లో ఉన్న వాళ్ళని మేము తీసుకుంటామని మమ్మల్ని బెదిరింపులు జీసీడీ వాళ్ళతోటి మాకు ఈ మెమోస్ పంపించటం. కానీ మేము ఎక్కడా భయపట్టలేదండి. మా ఆఫీసర్స్ కూడా మేము చెప్తున్నాము, ఈ ప్రోగ్రామ్ని, ఈ ధర్నాని మా యొక్క న్యాయమైన డిమాండ్లు సాధించే వరకు మేము ఖచ్చితంగా పోరాడతామని తెలియజేస్తున్నాము. జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలియజేస్తున్నాము, ఇచ్చిన హామీని నిలబెట్టుకోండి అన్న. మీరు మిమ్మల్ని నమ్మాము, మేము మిమ్మల్ని నమ్మి మేము ఓటేసాము, కానీ ఇప్పుడు మాకు చెప్పగతి పట్టించారు.
22 సంవత్సరాల నుంచి టీచర్స్గా చేస్తున్నాం సార్. భవిత మా యొక్క వికలాంగుల పిల్లలకి మేము చదువు చెప్పే టీచర్లం సార్. అలాంటి పిల్లలకు చదువు చెప్పే మా భవిష్యత్ అంధకారం చేశారు సార్. ఎంటీఎస్ అన్నారు, ఎంటీఎస్ ఇవ్వలేదు. అలాగే ఈ సమగ్ర శిక్షలో వర్క్ చేసిన ప్రతి ఒక్క ఉద్యోగి తరఫున మేము మాట్లాడుతున్నాం సార్. మమ్మల్ని అందరినీ ఎంటీఎస్ ఇచ్చి మాకు న్యాయం కల్పించండి సార్. చాలా ఇబ్బందులు పడుతున్నాము. 4 నెలలకు ఒకసారి శాలరీస్ వేస్తున్నారు. చాలా ఇబ్బందులు అయిపోయినాయి సార్. మేము ఐఈఆర్టీస్గా ఉన్న మమ్మల్ని ఐఈఆర్పీస్గా మార్చారు సార్. అది దయచేసి తొలగించి ఆర్టీలుగా చేయండి సార్. మమ్మల్ని రిసోర్స్ టీచర్స్గానే మమ్మల్ని గుర్తించండి. గుర్తించి మాకు న్యాయం చేయండి సార్. మాకు గత 7 సంవత్సరాల నుంచి ఒక్క రూపాయి శాలరీ కూడా పెరగలేదు సార్. అన్ని విధాలా నష్టపోయాం సార్. పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్స్, ఐఈఆర్టీస్, మెసెంజర్స్కి అస్సలు పెరగలేదు సార్. చాలా అన్యాయం చేశారు సార్. మాకు కనీసం 56% అయినా ఇస్తే గానీ న్యాయం జరగదు సార్. దయచేసి మమ్మల్ని గుర్తించి మా యొక్క బాధని ఇది చేయండి సార్. హెచ్ఆర్ పాలసీ ఇప్పించండి సార్. జగన్ సార్, మీరు పాదయాత్రలో ఎన్నో హామీలు ఇచ్చారు సార్. మాకు మేమున్నామమ్మా, మేమున్నా, నేనున్నాను అని చెప్పి మమ్మల్ని ఈ రోజు రోడ్డు ఎక్కిచ్చారు సార్. ఈ రోడ్డు మీదకి వచ్చి ఈ రోజున ఇలా ధర్నాలు చేయాల్సిన కర్మ అయితే మాకు కల్పించారు సార్. దాని నుంచి తొలగించి మమ్మల్ని గుర్తించి ఐఈఆర్టీస్గా మమ్మల్ని గుర్తించి భవితను అందించే పిల్లలకి మా
అనుకున్నాము. నిన్న ఎమ్మెల్యే వాళ్ళందరికీ రిప్రజెంటేషన్ ఇచ్చాము. మా ఎమ్మెల్యే గారు బాగానే స్పందించి జగన్కి చెప్తాను అన్నారు. మిగతా చోట్లంతా ఎట్టయిందో ఏమో, మాకు బాగానే ఆన్సర్ ఇచ్చాడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. అట్లాగనే బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి ఎలాగా స్పందనగా ఇచ్చాడో అట్టనే జగన్ కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాను. అయితే చాలా చోట్ల నెల్లూరులో ఒక అంగన్వాడీ టీచర్ చనిపోయింది. తూర్పుగోదావరి జిల్లాలో సుగుణమ్మ అనే ఒక ఆయా చనిపోయింది. ఒక ఆమెకి కాళ్ళు ఇరిగినాయి. ఈ దుస్థితి అంతా జగన్మోహన్ రెడ్డి గారు చూడటం లేదా?